హాయ్ హలో అండి, నమస్తే. Welcome to AR agriculture lands Jangaon. ఈరోజు మనకు జనగామ జిల్లా హెడ్ క్వార్టర్స్కి కేవలం ఒక 8-9 కిలోమీటర్ దూరంలో విలేజ్ టు విలేజ్ వెళ్ళే బీటీ రోడ్ కానుకొని ఈస్ట్ ఫేసింగ్ తోటి 10 గుంటల సైట్ అండి ఇది. ఈ సైట్లో వచ్చేసి మనకు బోర్ కూడా వేశారు, బోర్ ఫుల్ వాటర్ పడ్డది. ఎటు చూసినా ఒక 2 కిలోమీటర్ దూరంలో విలేజ్ ఉంటుంది. దీనికి రెండు వైపులా రోడ్డు ఉంటుంది, వెనక సైడ్ కెనాల్ రోడ్డు, ముందు సైడు విలేజ్ టు విలేజ్ వెళ్ళే బీటీ రోడ్డు. ఎవరికైనా చిన్న బడ్జెట్లో చిన్న ల్యాండ్ కావాలి అనుకున్న వాళ్ళకు మంచి ఛాన్స్ ప్రాపర్టీ అండి. ఎక్కడైనా ల్యాండ్ మీద ఇన్వెస్ట్ చేద్దాం, చిన్న బిట్టు చిన్న బడ్జెట్ అయినా పర్లేదు అనుకున్న వాళ్ళకైతే ఛాన్స్ ప్రాపర్టీ. మనకు ఈ బ్యాక్ సైడ్లో కనిపిస్తుంది కదా, అక్కడ ఒక 60 ఎకరాల వెంచర్ నడుస్తుందండి. ఈ పక్కన రోడ్ కనిపిస్తుంది కదా, ఆ రోడ్కి ఒక 60 ఎకరాల వెంచర్ నడుస్తుంది. మనకు సైట్ వచ్చేసి రెక్టాంగిల్లో ఉంటుంది. సైట్ చాలా నీట్గా క్లియర్ టైటిల్, ప్యూర్ అంటే ప్యూర్ రెడ్ సాయిల్లో ఉంటుందండి. జనగామ జిల్లా టు హుస్నాబాద్ కరీంనగర్ వెళ్ళే హైవేకి ఒక 2 కిలోమీటర్ దూరంలో, జనగామ జిల్లా హెడ్ క్వార్టర్స్కి 9 కిలోమీటర్ దూరంలో ఉంటుంది సైటు. సైట్కు చుట్టూ కడీలు వైర్ ఫెన్సింగ్ తోటి ఉందండి. చిన్నగా ఏదైనా గెస్ట్ హౌస్, ఫామ్ హౌస్, లేకపోతే ఎలాంటి తోట కానీ చెట్లు కానీ పెట్టుకున్న వాళ్ళకు మంచి ఛాన్స్ ప్రాపర్టీ. వెనకాల ఈ రోడ్డు వెళ్తుంది కదా, లెఫ్ట్ సైడ్ రోడ్డు, అది 60 ఎకరాల వెంచర్ అండి. అది మొత్తం డిటిసిపి లేఅవుట్, 60 ఎకరాల వెంచర్ నడుస్తుంది. అక్కడ గుంటకు 3 లక్షలు చెప్తున్నారు. దానితో పోలిస్తే ఇది మనకు చాలా అంటే చాలా తక్కువ ధరలో వస్తుంది. 10 గుంటలకు 15 లక్షలు మాత్రమే చెప్తున్నాడండి. చుట్టూ కల్టివేషన్లో ఉన్న ల్యాండ్లే, పొలాలే. జనగాం డిస్టిక్, జనగాం మండలం, జనగాం రిజిస్ట్రేషన్ అండి. మనకు హైదరాబాద్ నుంచి వెళ్ళి 85-90 కిలోమీటర్లు మాత్రమే వస్తుంది. డాక్యుమెంట్ పరంగా తెలంగాణ డిజిటల్ పాస్బుక్ ఉంది, రైతు బంధు వస్తుంది, రైతు బీమా ఉంది. డాక్యుమెంట్ పరంగా మాత్రం ఆల్ క్లియర్ టైటిల్ అండి. ఈ 10 గుంటలకు రైతు చెప్తున్న ధర 15 లక్షలు. మన పేమెంట్ను బట్టి తగ్గే అవకాశంలో ఉంది.
విలేజ్ టు విలేజ్ డాంబర్ రోడ్కి విలేజ్కి దగ్గరలో మనకు ఇలా 10 గుంటలు దొరకడం మంచి ఛాన్స్ ప్రాపర్టీ అనుకోవచ్చు. ఫ్యూచర్ ఇన్వెస్ట్మెంట్ గురించి అయినా పర్లేదు, మీరు ఏదైనా తోట, గెస్ట్ హౌస్, ఫామ్ హౌస్ లాంటిది చిన్నగా మన పేరు మీద ల్యాండ్ కొందామనుకున్న వాళ్ళకు మంచి ఛాన్స్ ప్రాపర్టీ. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండి. AR agriculture lands, Jangaon.